ఇప్పటికే ఆలస్యమైంది, ఇక దూకుడు మొదలు పెట్టాలని డిసైడ్ అయ్యాయి టీడీపీ, జనసేన. ఈ నెల 28న ఉమ్మడి సభతో జోరు పెంచాలని సమన్వయ సమావేశంలో నేతలు నిర్ణయించారు. అలాగే పొత్తులతో పాటు ఉమ్మడి మేనిఫెస్టోపై కూడా క్లారిటీ ఇవ్వాలని భావిస్తున్నారు.
ఓవైపు పొత్తులపై చర్చలు కొనసాగుతుండగానే జనాల్లోకి ఉమ్మడిగా వెళ్లాలని భావిస్తున్నాయి టీడీపీ, జనసేన పార్టీలు. అందులో భాగంగా ఈ నెల 28న తాడేపల్లిగూడెంలో బహిరంగ సభ నిర్వహించాలని సమన్వయ సమావేశంలో నిర్ణయించారు నేతలు. ఉమ్మడి మేనిఫెస్టోపై తదుపరి సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు.
ఉమ్మడి మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి సూపర్ 6 కానీ, జనసేన ఇచ్చినటువంటి సన్ముఖ వ్యూహం కానీ ఇప్పటికే ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. వీలైనంత తొందరగా ఉమ్మడి మేనిఫెస్టోని తయారు చేసి ప్రజలకి తెలియచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను.
ఎన్డీఏలో చేరాలని టీడీపీకి ఆహ్వానం అందిందన్నారు అచ్చెన్నాయుడు. ఈ అంశంపై మాట్లాడేందుకే చంద్రబాబు ఢిల్లీ వెళ్లారని, అన్ని అంశాలపై త్వరలోనే స్పష్టత వస్తుందని చెప్పారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
టికెట్లపై తుది నిర్ణయం చంద్రబాబు, పవన్ తీసుకుంటారన్నారు.
మీ అందరికీ తెలిసిన విషయం, ఇప్పటికే జనసేన, బీజేపీ ఎన్డీఏలో ఎలియన్స్గా ఉన్నారు. తెలుగుదేశం పార్టీకి ఆహ్వానించారు. వెళ్ళి మా అధ్యక్షుల వారు మాట్లాడారు. ఇంకా చర్చలన్నీ జరుగుతున్నాయి. అతి తొందరలోనే ఫైనల్ అవుతుంది, మీ అందరికీ చెప్తాం. అందులో దాపరికం ఏం లేదు కదా.
టీడీపీ, జనసేన ఉమ్మడి కార్యక్రమాలకు త్వరలోనే బీజేపీ కూడా జతకలుస్తుందన్నారు నాదెండ్ల మనోహర్. అతి త్వరలోనే మూడు పార్టీల ఉమ్మడి ప్రణాళికపై ఒక నిర్ణయం వెలువడుతుందని చెప్పారు.
ఇవన్నీ కూడా గడప గడపకు తీసుకెళ్లేటట్టు ఇరు పార్టీల క్యాడర్ కలిసి పనిచేసుకున్నాయి. భారతీయ జనతా పార్టీతో మేము చేయాల్సిన కార్యక్రమాలు పొత్తులో భాగంగా ఆ నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఉమ్మడి ప్రణాళిక సమిష్టిగా చేసే కార్యక్రమాలు కలిసికట్టుగా చేస్తాం. తప్పకుండా బహుశా కొద్ది రోజుల్లోనే అది కూడా ఒక కొలికి వస్తాను నమ్మకంలో ఉంది.
మరోవైపు ఎన్నికల నేపథ్యంలో ప్రజాపోరు కార్యక్రమంతో ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తోంది బీజేపీ. ఈ నెల 27న ఏలూరులో నిర్వహించనున్న బీజేపీ బూత్ లెవెల్ కమిటీ కార్యకర్తల సమావేశానికి కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరు కానున్నారు. రాష్ట్రంలోని అన్ని స్థానాల్లో పోటీ చేసేందుకు పార్టీ సిద్ధంగా ఉందన్న పురంధేశ్వరి తన పోటీపై అధిష్టానం నిర్ణయిస్తుందన్నారు.
ఇంతకు ముందు ఒకసారి ప్రజాపోరు యాత్ర చేయటం జరిగింది. అది విజయవంతం అయినటువంటి సందర్భంలో ఎన్నికల నేపథ్యంలో ఇంకో 45-50 రోజులు, ఒక 2 నెలలు మనం ఎన్నికలకు వెళుతున్నటువంటి సందర్భంలో ఈ ప్రజాపోరు యాత్ర మాధ్యమంగా ప్రజలకి చేరువ కావాలి. ప్రజలకి మన వికసిత్ భారత్ కింద దేశానికి ఏం చేశామో చెప్తే, ఇక్కడ ప్రజాపోరు యాత్రలో ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అనేటువంటి విషయాన్ని సుస్పష్టంగా ప్రజలకి తెలియజేస్తాం.
ఓవైపు అధికార వైసీపీ అభ్యర్థులను ఖరారు చేస్తూ ప్రచారాన్ని కూడా ముమ్మరం చేసింది. కానీ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుపై ఇంకా స్పష్టమైన ప్రకటన కూడా వెలువడకపోవడంతో, అభ్యర్థుల ఎంపికపై ఎటూ తేల్చకపోవడంతో ఆ పార్టీల క్యాడర్లో అయోమయం నెలకొంది. దీంతో వీటికి త్వరలోనే ముగింపు పలకాలని పార్టీలు భావిస్తున్నాయి.